అర్హులైన పేదలకు అన్ని రకాల పథకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. పరేడ్ గ్రౌండ్స్ లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కలెక్టర్ కుమార్ దీపక్ జాతీయ జెండా ఎగురవేసి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆరు గ్యారంటీలను తీసుకొచ్చి వాటన్నింటినీ అమలు చేస్తూ ప్రజలకు చాలా ఆర్థిక భారాన్ని తగ్గించిందని కలెక్టర్ తెలిపారు. ఎంతో మంది మహిళలు మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణాన్ని వాడుకుంటున్నారని, అర్హులైన పేదలందరికీ రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ను ఉచితంగా అందిస్తున్నామన్నారు. రైతులందరికీ రైతు భరోసా, రైతు బీమా లాంటి ఎన్నో ఉపయోగకరమైన పథకాలు అందాయని పేర్కొన్నారు కలెక్టర్ కుమార్ దీపక్.
నిలిపేందుకు ప్రధాన భూమిక పోషించిన భారత రాజ్యాంగ ఏకరంగా ఆమోదించబడి అమలు వచ్చిన నేటి రోజు మనందరికీ పండుగ రోజు. దేశ స్వాతంత్ర కోసం వీరోచిత పోరాటం సాగించి ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు, పోరాటం అందరికీ రాజ్యాంగ వృత్త వృత్తలకు జోహార్లు అర్పిస్తున్నాను. గణతంత్ర దినోత్సవ వేడుకలకు సందర్భంగా ప్రజా సంక్షేమం కోసం నూతన రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో గోకాట్.